విజ్ఞానంలో నిరంతరము నిత్యము రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. మొట్టమొదటగా ఫోన్ వచ్చినప్పుడు 2G అన్నారు, తర్వాత 3G అన్నారు, తర్వాత 4G అన్నారు, ఇప్పుడు 5G నడుస్తుంది. రేపు 6G వస్తుంది, అంటే సిక్స్త్ జనరేషన్, అంటే ఆరవ తరము టెలిఫోన్లు వస్తాయి. ఇప్పుడు ఐదవ తరం నడుస్తుంది. అంటే మనుషులు చేసేటువంటి ఆలోచనలు, మనుషులు రూపొందించేటువంటి యంత్రాల్లో నిరంతరం మార్పు జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మనిషిలో ఉన్నటువంటి జ్ఞానము పరిపక్వత ప్రతిరోజు చెందుతూ ఉంది. రోజుకు ప్రతిరోజు ఇంత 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 దాన్ని డెవలప్ చేసుకుంటున్నాడు. అంటే మనిషిలో ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది పరిపూర్ణం కాదు, శాశ్వతం కాదు, స్థిరం కాదు. మరి శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటి జ్ఞానం ఏమిటి అంటే కేవలము భగవంతుని దగ్గర మాత్రమే శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కేవలము భగవంతుని దగ్గర మాత్రమే ఉంది. అల్పులైనటువంటి మనుషుల దగ్గర పరిపూర్ణమైనటువంటి జ్ఞానం అనేటువంటిది ఉండదు. కాబట్టి మనమంతా కూడా అల్పులము, అజ్ఞానులము, కొందరైతే మూర్ఖులు కూడా అనవచ్చు. మరి ఈ యొక్క అజ్ఞానికి ఒక దిక్సూచి ఏది అంటే జ్ఞానము, భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానము. భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానానికి అనుసరంగా దాన్ని అనుసరిస్తూ మనం మన జీవితాన్ని గడపాలి. భగవంతుడు సృష్టి చేసి ఈ యొక్క సృష్టిని ఏదో వదిలేయలేదు. ఆ సృష్టిని ఏ విధంగా నడిపించాలి, ఆ సృష్టి ఏ విధంగా నడవాలి, మనిషి ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి జ్ఞానాన్ని భగవంతుడు సృష్టికి ఆదిలోనే మనిషికి అందించాడు. అది వేద రూపంలో ఋషులు సాక్షాత్కారం చేసుకున్నారు. కానీ భగవంతుని జ్ఞానంలో కూడా మార్పు వస్తుంది, తెస్తూ ఉన్నారు. ఎవరంటే మనుషులు. వేదాలను వదిలిపెట్టారు, పురాణాలను పట్టుకున్నారు. ఒకే దైవం అని చెప్పినటువంటి, వేదంలో చెప్పినటువంటి ఒకే పరమాత్మను వదిలిపెట్టుకొని రకరకాల దేవతలు, రకరకాల సాంప్రదాయాలు, రకరకాల కట్టుబాట్లు, రకరకాల ఆచారాలు, రకరకాల వ్యవహారాలు మనం చేస్తూ ఉన్నాం.
ఇస్లాం మతం పుట్టింది, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే అల్లా ఉన్నాడు, ఒకే ఖురాన్ ఉంది. ఆ ఒకే ఖురాను, ఒకే అల్లాని నమ్ముకొని వాళ్ళు 2000 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా ఒకే సిద్ధాంతంతో వాళ్ళు బతుకుతున్నారు. ఒకే మక్కా ఉంది, ఒకే మదీనా ఉంది. వేరే మదీనాను, వేరే మక్కాను మీరు నిర్మిస్తే వాళ్ళు తుపాకీలు తెచ్చి దాన్ని కాల్చేస్తారు, మిమ్మల్ని కూల్చేస్తారు. అలాంటి వ్యవస్థను ఇస్లాంలో ఏర్పరచుకున్నారు. కానీ హిందువులలో అలాంటి వ్యవస్థ లేదు. హిందువులలో కొత్త కొత్త మతాలు సృష్టించవచ్చు, కొత్త కొత్త దేవతలను సృష్టించవచ్చు, కొత్త కొత్త సాంప్రదాయాలను సృష్టించవచ్చు. రేపు ఈరోజు ఒక దేవత ఉంటుంది, రేపు ఇంకొక దేవత వస్తుంది, రేపు ఇంకొక దేవత వస్తుంది, రకరకాల సాంప్రదాయాలు వస్తాయి. వీళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు, వినేవాళ్ళు ఎవరు లేరు. 1800 సంవత్సరం నుంచి తీసుకోండి, 1800 సంవత్సరం నుంచి 1900 సంవత్సరం అంటే 100 సంవత్సరాల్లో, ఈ 100 సంవత్సరాల్లో దగ్గర దగ్గర నాలుగు సాంప్రదాయాలు పుట్టాయి. 1800 సంవత్సరానికి పూర్వము సాయిబాబా లేడు. 1800 సంవత్సరానికి పూర్వము అయ్యప్ప స్వామి లేదు, అయ్యప్ప గుడి లేదు. 1819లో అయ్యప్ప గుడి కట్టారు. అక్కడ ఒక గుడిసె ఉండేది. 1870లో ఒక చిన్న పాక వేసి, గడ్డిపోచలతో చిన్న గుడిసె వేసి ఒక విగ్రహం పెట్టారు, అయ్యప్ప విగ్రహం, అయ్యప్పలో అక్కడ ఏది శబరిలో. అది కాస్త కాలిపోయింది ఒకసారి. కాలిపోయిన తర్వాత పంచలోహాలతో అయ్యప్ప విగ్రహం చేసి తర్వాత గుడి కట్టారు. ఆ విధంగా 1800 సంవత్సరాల్లో అయ్యప్ప సాంప్రదాయం ఏర్పడింది. 1830కి ముందు సాయిబాబా లేడు, పుట్టిందే 1830లో. ఇట్లా సాయిబాబా లేడు, అయ్యప్ప లేడు. 1700 సంవత్సరాల క్రితము, క్రీస్తు శకం 1700 సంవత్సరాలలో ఈ యొక్క తిరుపతి సాంప్రదాయం ఏర్పడింది దగ్గర దగ్గర, అంటే ఒక 200 సంవత్సరాల పూర్వం. అంతకుముందు తిరుపతి లేనే లేదు. మరి ఇప్పుడు తిరుపతి లేదు, సాయిబాబా లేడు, అయ్యప్ప లేడు, ఇంకా ఏ దేవుడు లేడు. మరి వీళ్ళు ఎవరు లేనప్పుడు మనం ఏ దేవుడిని కొలిచాము అంటే ఒక అగ్నిదేవుడిని మనం కొలిచేవాళ్ళం. మనకు అగ్నిదేవుడు తప్ప ఏ దేవుడు లేడు. స్వాతంత్ర సంగ్రామం వచ్చినప్పుడే గణపతులను తయారు చేయడము, దాన్ని నిమజ్జనం చేయడం చేశారు. ఎందుకంటే హిందువులలో ఐక్యత తీసుకురావడానికి. అంతకుముందు గణేశుడు లేడు, ఆ విగ్రహాలు చేసే సాంప్రదాయం లేదు, నవరాత్రులు, ఆ గణేష్ నవరాత్రులు కూడా లేదు. మరి అప్పుడు మన దేవుడు లేడా? మనం ఏ దేవుడిని కొలిచేవాళ్ళం? మనకు ఏ సాంప్రదాయం ఉంది అంటే మనకు ఉన్నటువంటి సాంప్రదాయము ఈ యొక్క అగ్నిహోత్ర సాంప్రదాయమే, వేద సాంప్రదాయము, వైదిక సాంప్రదాయము.
కాబట్టి హిందువులను విడగొట్టి రకరకాల సాంప్రదాయాలు సృష్టించి రకరకాల మతాచారాలను సమాజంలో ఉద్భవింపజేసి వారిని విడగొట్టి తమ పబ్బాన్ని గడుపుకోవడానికి రకరకాల కుతంత్రాలు, ఈ యొక్క కొత్త కొత్త సాంప్రదాయాలు, వేద సాంప్రదాయానికి విరుద్ధమైనటువంటి సాంప్రదాయాలన్నీ కూడా మనుషులను విడగొట్టి వాళ్ళందరిలో పొరపక్షాలు సృష్టించి, ఈ యొక్క స్వార్థపరులైనటువంటి గురువులు, మతాచార్యులు సృష్టించినటువంటి కొత్త కొత్త మతాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా వాటికి ప్రభావితమై సామాన్యులంతా కూడా, హిందువులంతా రకరకాలుగా విడిపోయారు. మాది ఈ సాంప్రదాయం, మా దేవుడు ఇతడు, మేము దీన్ని నమ్ముతాం, మేము దాన్ని నమ్ముతాం. ఎవరు ఎవరిని దేన్ని నమ్మాలి అనేటువంటిది సామాన్యులు డిసైడ్ చేయరండి. పండితులు, విద్వాంసులు అందరూ కలిసి కూర్చొని నువ్వు చెబుతున్నది ఏమిటి, నేను చెబుతున్నది ఏమిటి, నువ్వు చెబుతున్న దానికి తర్కసంగతంగా ఉందా, నువ్వు ఏ సాంప్రదాయాన్ని అయితే జనాల మీద రుద్దాలనుకుంటున్నావో దానిలో ధర్మం ఉందా, అది వేద సమ్మతమేనా కాదా అని దాన్ని వాళ్ళు నిర్ధారించేటువంటి వారు. దాన్ని శాస్త్రార్థము అంటారు. అలాంటి శాస్త్రార్థాలు మన దేశంలో జరిగేది. అలా జరుగుతున్నన్ని రోజులు కూడా ఈ దేశంలో వేరే మతాలు, మతాంతరాలు లేవు. శంకరాచార్యుని కాలంలో బౌద్ధము, జైన మతం కూడా విస్తరించిపోయింది. వైదిక మతము అనేది అంతమైపోయింది. శంకరాచార్యులు బౌద్ధ మతంతో, బౌద్ధంలో ఉన్నటువంటి ఆ యొక్క గురువులతో శాస్త్రార్థం చేశాడు, అందరితో డిబేట్ చేశాడు. చేసి మీ మతము తప్పు, మీ సాంప్రదాయం తప్పు, ఇది వేద విరుద్ధము, దీన్ని ఆచరిస్తే మనిషికి శాశ్వతమైనటువంటి సుఖము, సంతోషము, ఆనందము ఏదైతే ఉందో దానికి మనుషులంతా కూడా దూరం అవుతారు. కేవలము వేద సాంప్రదాయాన్ని అనుసరించినప్పుడే మనుషులకు శాశ్వతమైనటువంటి సుఖము, ఆనందము, జ్ఞానము అన్నీ కూడా కలుగుతాయని చెప్పి శాస్త్రార్థం ద్వారా శంకరాచార్యులు నిరూపించి బౌద్ధ మతాన్ని పూర్తిగా పరాస్తం చేశాడు. లేకపోతే శంకరాచార్యులు ఉండకపోతే మన దేశం అంతా కూడా బుద్ధిజం అయిపోయింది. మొత్తం బౌద్ధులే ఉండేవారు, భిక్షుకులే ఉండేవారు, అందరూ అడుక్కుంటూ, ఆడమగ అడుక్కుంటూ బతికేవారు. ఆ సాంప్రదాయం మన దేశంలో ఉండేది. కాబట్టి మనిషి దేన్ని అనుసరించాలి, దేన్ని విడిచిపెట్టాలి అనే దానికి ఒక వివేచన, వివేకం అనేటువంటిది అవసరం. దాన్ని మనం ఈరోజు విడిచిపెట్టేశాం. నలుగురు ఏ దారి పోతే మనం కూడా అంతే. గొర్రె దాటుడు అంటారు దీన్నే. ఈరోజు హిందువులలో గొర్రె దాటుడు ఎక్కువైపోయింది. 40 సంవత్సరాల క్రితము పిరమిడ్ సాంప్రదాయం ఎక్కడుంది? పత్రిజీ పుట్టకముందు పిరమిడ్ ఎక్కడ ఉంది?
లేనే లేదు. మరి పిరమిడ్ లేకముందు మీకు దేవుడే లేడా? మరి ఇప్పుడు పిరమిడ్ తెచ్చి తల మీద ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే, అంతకుముందు మీ తాత ముత్తాతలు ఎవరు 100 ఏళ్ళు బతకలేదు, పిల్లల్ని కనలేదు, సంసారాలు చేయలేదు, ఎవరికి ఏం చేతకాలేదు. ఇప్పుడు పిరమిడ్ వచ్చినాక అందరికీ అన్ని చేతనవుతున్నాయి. ఈ కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త మతాలు, కొత్త కొత్త దేవతలను పూజించిన తర్వాతనే మీకు సంసారాలన్నీ నడుస్తున్నాయి, మీ జీవితాలు ఏమి కూడా ముందుకు సాగట్లేదు అని మీరు అనుకుంటున్నారు. అందరూ అట్లా భావిస్తున్నారు, మిమ్మల్ని అట్లా అందరూ కూడా నమ్మిస్తున్నారు. ఒక ముస్లిం వ్యక్తి దగ్గరికి వెళ్ళి వేరే సాంప్రదాయాన్ని అతని మీద రుద్దాలి అంటే మనం రుద్దలేము. ఎందుకు రుద్దలేము అంటే, చిన్నప్పటి నుంచి అతనికి ట్రైనింగ్ ఇస్తారు. మన సాంప్రదాయమే నమ్మాలి, మన కట్టుబాట్లే పాటించాలి, మన ధర్మమే గొప్పది, మన ఇస్లామే గొప్పది, మన ఖురానే గొప్పది, మన అల్లాయే దేవుడు, వేరే ఏ దేవుడు కూడా మనం ఆరాధించొద్దు, పూజించొద్దు. అట్లా వాళ్ళని ట్రైన్ చేస్తారు. ఎంతవరకు ట్రైన్ చేస్తారు అంటే, వాడు దానికి చచ్చిపోయేంత సిద్ధమయ్యేంత వరకు ట్రైన్ చేస్తారు. ముస్లింలంతా కూడా ఖురాన్ కోసం చచ్చిపోతారు, అల్లా కోసం చచ్చిపోతారు. ఈరోజు సమాజంలో మీరు ఖురాన్ మీద ఏదైనా ఒక చిన్న మాట అనండి, దాని గురించి ఏమైనా ఒక చిన్న వివాదాస్పదమైనటువంటి విషయాన్ని చెప్పండి, వాళ్ళ సమూహం అంతా కూడా వస్తుంది. మరి హిందువులు ఎందుకు రారు? హిందువులంతా కూడా ఐక్యంగా ఎందుకు ఉంటారంటే, మనుషులను ఏది కలుపుతుంది అంటే ఆలోచన కలుపుతుంది, మనుషుల్లో విచారం కలుపుతుంది. మనుషులందరిలో ఒకే ఆలోచన, ఒకే భావన ఉన్నప్పుడు మనుషులంతా కలుస్తారు. నలుగురు దొంగలు వచ్చి దొంగతనం చేస్తున్నారంటే వాళ్ళు దొంగతనం చేయాలి అనేటువంటి ఆలోచన ఉంది, కసి ఉంది. ఆ కసితో వచ్చి వాళ్ళు దొంగతనం చేస్తారు. టెర్రరిస్టులందరి ఆలోచన ఒకటి, రాజకీయ నాయకులందరి ఆలోచన ఒకటి, ప్రజలు ఎట్లా దోచుకోవాలి. వాడు ఏ పార్టీలో ఉంటే అవసరం లేదు, ఏ పార్టీలో ఉన్నా వాడు దోచుకుంటూనే ఉంటాడు, జనాలను మూర్ఖులను చేస్తూనే ఉంటారు, జనాలను నమ్మబలుకుతూనే ఉంటారు. కాబట్టి మనుషులందరిలో ఎప్పటి వరకైతే ఆలోచనలు ఏకం కావో, మనమంతా కూడా సత్యాసత్యాలను గ్రహించి, ధర్మాధర్మాలను గ్రహించి, అసత్యాన్ని విడిచిపెట్టి సత్యాన్ని గ్రహిస్తూ, అధర్మాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని స్వీకరించడానికి ఎప్పుడైతే మన మనస్సు సిద్ధంగా ఉంటుందో, రాగద్వేషాలు లేకుండా మనిషి ఎప్పుడైతే ఆలోచిస్తాడో, అప్పుడు మనిషి సత్యాన్ని గ్రహించగలుగుతాడు, ధర్మాన్ని ఆచరించగలుగుతాడు. సత్యం వద ధర్మం చర అంటుంది. అంటే సత్యమే చెప్పు, ధర్మాన్ని ఆచరించు అని మనకు వేదశాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వేద పరంపరను, వైదిక పరంపరను నిరంతరము ఋషులు మునులు తపస్సు చేస్తూ, సమాజంలో నిరంతరం ప్రచారం చేస్తూ, జనాలందరినీ కూడా ఆ యొక్క వేద ధర్మంతో, వైదిక ధర్మంతో మమేకం చేశారు.
అది ఈరోజు మెల్లమెల్లగా లుప్తమవుతూ వస్తుంది. దానివల్ల మనమంతా కూడా ఏదైతే వాస్తవికమైనటువంటి ధర్మమో దాన్ని విడిచిపెట్టి రకరకాల సాంప్రదాయాల చుట్టూ, రకరకాల పద్ధతుల చుట్టూ పట్టుకొని మనం ఈరోజు బతుకుతున్నాం. దానివల్ల ఏ పూజ చేసినా, ఏ విధమైనటువంటి పద్ధతి ఆచరించినా మనుషుల్లో పరివర్తన, మార్పు అనేటువంటిది మనకు కనిపించట్లేదు. అందరూ పూజలు చేస్తున్నారు, వీళ్ళు ఇంకా సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నారు, వారు ఇంకా ఏదో పూజలు చేస్తున్నారు, వారు అయ్యప్ప స్వామి పూజలు చేస్తున్నారు, వీళ్ళు షిరిడి, వీళ్ళు సాయిబాబాను నమ్ముతున్నారు, వీళ్ళు ఆంజనేయుని నమ్ముతున్నారు, అటు పోయి తిరుపతిని నమ్ముతున్నారు. కానీ అందరి పరిస్థితి ఒకే విధంగా ఉంది. ఎవరిని చూసినా అందరి ఇంట్లో అదే పరిస్థితి అనేటువంటిది ఈరోజు మనకు కనిపిస్తుంది. ఎందుకు అంటే మనము ఆచరిస్తున్నటువంటి పూజల్లో శాస్త్రీయత, సత్యము, ధర్మం అనేటువంటిది లోపించింది. కాబట్టి మనుషులకు వాస్తవికతతో కూడుకున్నటువంటి ధర్మాన్ని బోధించవలసినటువంటి గురువులు జనాలను ఏ విధంగా వాడుకుందాం, జనాలను ఏ విధంగా మన వైపు తిప్పుకుందాం, జనాలను ఏ విధంగా మన వైపు ఆకర్షిస్తాము అనేటువంటి కొత్త కొత్త టెక్నిక్స్ ఈరోజు వాడుతున్నారు. మా వినాయకుడు పాలు తాగుతాడు, మా వినాయకుడి తొండంలో పోస్తే పాలు అటే పోతున్నాయి, ఇక్కడ పాము పాలు తాగుతుంది, ఈ పుట్టలో పాలు పోయండి, మా దగ్గరకు వస్తే విభూతి పెడతాము, తాయెత్తు కడితే మీ జీవితాలు మారిపోతాయి. ఇలాంటి రకరకాల ప్రలోభాలు జనాలకు గురి చేస్తున్నారు. ఆముదం దీపం పెట్టు, ఈ దీపం పెట్టు, ఆ దీపం పెట్టు, ఆముదం నూనెలో వేప నూనె కలుపు, వేప నూనెలో ఆముదం నూనె కలుపు, ఇంకా ఈ నూనె ఆ నూనె కలుపు, ఇవన్నీ కలిపి దీపాలు పెట్టుకో, నీ జీవితం మారుతుంది. బాత్రూమ్ ఇక్కడ నుంచి తీసి అక్కడ కట్టు, వంటిల్లు ఇక్కడ నుంచి తీసి అక్కడ పెట్టు. రాజిరెడ్డి గారు మొత్తం ఇక్కడ వాస్తు ప్రకారమే కట్టిండు, మరి జనాలు ఎందుకు రావట్లేదు? మరి వాస్తు ఉండాలి స్వామి, వాస్తు ఉండాలి, వాస్తు ఉంటేనే పట్టుబట్టి కట్టించుకోండి ఇదంతా. రాజిరెడ్డి మేము ఎక్కడ కూడా ఏం జోక్యం చేసుకోలేదు, మరి జనాలు ఎందుకు వస్తలేరు అంటే మనిషికి కావాల్సింది బుద్ధి కావాలి. నేను మారాలి, నేను సత్యాసత్యాలు తెలుసుకోవాలి, ధర్మాధర్మాలను నేను గ్రహించాలి, ధర్మాన్ని పట్టుకోవాలి, అధర్మాన్ని వీడాలి అనేటువంటిది మనకు అవసరం. 4 నెలల క్రితం మేము మంచిర్యాల పోయినప్పుడు ఒక అతను తన కొడుకు తాగుడికి బానిస అయ్యాడు. బానిస అయితే చెప్పుకోగా చెప్పుకోగా అతనికి ఒక ఔషధం గురించి మేము చెప్పాం. చెబితే ఏదో కొన్ని రోజులు అతనికి ఔషధం ఇచ్చారు, ఎట్లో అట్లా అతను తిన్నాడు. తినడం వల్ల ఎంతో కొంత అతనికి మార్పు వచ్చింది. కానీ నిరంతరం వానిలో మార్పు రావడానికి వీళ్ళే తప్పిస్తున్నారు తప్ప వానికి ఏ పట్టు లేదు.
మందు ఇచ్చినప్పుడు మందు తాగకుండా ఉంటున్నాడు. ఆయుర్వేద ఔషధం ఏదో ఇచ్చారు, కొన్ని రోజులు మానేశాడు, మళ్ళీ తాగుతున్నాడు. నెల 2 నెలలు ప్రయత్నం చేశాడు, వాడు మారట్లేదు, వీళ్ళే వదిలేస్తున్నారు. ఆఖరి వాడు అట్లే తాగుతున్నాడు, వీళ్ళు వదిలేస్తారు. ఏం చేయాలి స్వామి, మాకేం ఇంతవరకు ఓపిక వస్తుంది అంటే ఎవరి ఉన్నతిని వాడే కోరుకోవాలి. ఇంకొకడు కోరుకుంటే ఏం చేయలేడు. వాడు మానేయాలని వాడు సంకల్పించాలి తప్ప వీళ్ళు వాటిని మాన్పించాలని సంకల్పిస్తే ఎవరేం చేయలేరు. మేము అందరు రావాలని కోరుకుంటున్నాం, కానీ ఎవరు రావట్లేదు. అది వాళ్ళ నుంచి రావాలి మార్పు. మేము ఎంత కోరుకుంటే ఏం లాభం? మనుషులు ధర్మాన్ని తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి అనేటువంటి కాంక్ష వాళ్ళలో ఉండాలి. వాళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళే వస్తారు. ఇక ఎంతసేపు మీరు రావాలి, మీరు రావాలి, అంత మీరే చేయాలని మేము కోరుకుంటే ఆ మార్పు ఎట్లా వస్తుంది? కాబట్టి ప్రతి వ్యక్తి తనకు తాను మారాలి, తనకు తాను తెలుసుకోవాలి, తనకు తాను అభివృద్ధి చెందాలి అని అనుకున్నప్పుడే సమాజం అంతా కూడా మారుతుంది. ప్రతి వ్యక్తి ధార్మికుడిగా మారినప్పుడు సమాజంలో ధర్మం అనేటువంటిది వెలువరిస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తిని కూడా మనం ధార్మికుడిగా మార్చాలి. అలా మార్చాలి అంటే అతనిలో కూడా ధర్మాన్ని తెలుసుకోవాలి అనేటువంటి స్పృహ అవసరం. ఏదో ఊసురు భూమిలో బీజం వేస్తే అది మొలవదు. ఆ యొక్క క్షేత్రాన్ని మంచి ఎరువులు అవి అన్ని వేసి తయారు చేసిన తర్వాత అందులో బీజం వేస్తే మొలుస్తుంది. ఎందుకు అంటే దాన్ని శుద్ధి చేయాలి, కలుపు తీయాలి, అందులో ఎరువులు వేయాలి. అలా వేసినప్పుడు ఆ మొక్క అనేటువంటిది మొలుస్తుంది. మనం రోజు తాగుతున్నాము, తింటున్నాము, మన బుద్ధి భ్రష్టమై ఉంది. మనం మంచి మాటలు చెప్తే తలకెక్కవు, వాటిని మనము ఆ తలలో నిలుపుకోలేము. ఆ భూమి అనేటువంటిది నశించింది ఇప్పుడు బుద్ధిలో. అటు ఆహారంలో ఎరువు పడుతుంది, ఇటు తినేటువంటి ఆహారం కలుషితంగా ఉంది. కలుషితమైనటువంటి వ్యక్తి, కలుషితమైనటువంటి బుద్ధి ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధమైనటువంటి జ్ఞానాన్ని ఏ విధంగా ఆచరించగలడు, ఏ విధంగా తీసుకోవాలనుకోగలడు? మేము చేస్తుందైతే వాస్తవికంగా వేద ధర్మాన్ని మేము ఇక్కడ ప్రచారం చేస్తున్నాం, వైదిక ధర్మాన్ని మేము ఇక్కడ చెప్తున్నాం. మా నుంచి ఏ విధమైనటువంటి పొరపాటు కానీ, ఏ విధమైనటువంటి తప్పటడుగు కానీ ఇక్కడ మేము ఏది చేయట్లేదు. నిరంతరము సమాజానికి జ్ఞానం ఇవ్వాలి, సమాజానికి మంచి ఆలోచనలు ఇవ్వాలని చెప్పి మా గురువుగారు నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి నిరంతరం ఏమైనా చెప్పాలి, ఏదైనా ప్రజలకు అందించాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి, ప్రతి కుటుంబాన్ని మార్చాలి, ప్రతి కుటుంబాన్ని ధర్మం వైపు తీసుకురావాలి అనేటువంటి తపన వారిలో ఉంది. కానీ అది సిద్ధించట్లేదు. ఎందుకు అంటే మనుషులలో ఉన్నటువంటి భౌతికమైనటువంటి కాలుష్యం, బుద్ధి అనేటువంటిది ఇప్పుడు భ్రష్టం అయిపోయింది. ద్రవ్య గుణ కర్మ స్వభావాలు అంటారు. ద్రవ్యాల వల్ల మనిషి తయారవుతాడంట. ఒకప్పుడు రాజులు 100 మందిని చంపేటువంటి శక్తి ఉండేది రాజుల్లో. ఎందుకంటే అతడు ప్రతిరోజు ఆవు పాలు, ఆవు నెయ్యి, శరీరం మీద వజ్రాలు, ఆయుర్వేద ఔషధాల్లో బంగారం, ఇలాంటివన్నీ కూడా తినేటువంటి వారట. వజ్రాలు, వైడూర్యాలతో చేసినటువంటి ఔషధాలు కూడా ఒకప్పుడు ఆయుర్వేదంలో ఉండేవి. ఆ మనిషి 1000 మందిని జయించే విధంగా ఆ ఔషధాలు ఆ రాజు యొక్క సంతానానికి, రాజు బిడ్డలకు ఇచ్చేదంట ఆయుర్వేద వైద్యులు. దానివల్ల వాళ్ళు 1,00,000 మంది వచ్చి దాడి చేస్తున్నారన్నా కానీ నిమ్మలంగా ఉండి వాళ్ళతో పోరాడేటువంటి వారు రాజు. అంత ధైర్యము, అంత శక్తి, అంత బుద్ధి ఆ రాజుల్లో ఉండేటువంటిదండి. కాబట్టి మనిషిలో ధైర్యానికి, బుద్ధికి, మనిషి యొక్క ఆలోచనలకు అన్నిటికీ కూడా ద్రవ్యాలు పనిచేస్తాయి. అంటే మనం తినేటువంటి ఆహారం అనేటువంటిది మనిషిలో ఆ యొక్క భౌతికమైనటువంటి బుద్ధిని తయారు చేస్తుంది. కాబట్టి ఎంత స్వచ్ఛమైనటువంటి ఆహారం తీసుకుంటామో అంతటి స్వచ్ఛమైనటువంటి బుద్ధి అనేటువంటిది మనకు కలుగుతుంది. మాంసాహారం తిన్నాడు, మందు తాగాడు, ఇవన్నీ చేశాడు. చేయడం వల్ల మనసులో ఏముంది? తామసికత ఉంది. తామసిక బుద్ధి అనేటువంటిది మనసులో ఉంది. తామసికుడికి ఏంటి? తినాలి, సంపాదించుకోవాలి, నిద్రపోవాలి, ఇంతే ఉంటుంది. పొద్దున్నే లేచి ఇంకా వేరే ఏం ఆలోచించడు. ధర్మం ఏంటి, దేశం ఏంది, ఎందుకు పుట్టినాం, ఈ మనిషి జన్మ ఎందుకు వచ్చింది, ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు సంపాదిస్తున్నాం, ఎందుకు పెళ్లి చేసుకున్నాం, ఎందుకు పిల్లల్ని కంటున్నాం, ఇవన్నీ ఎవరైనా ఆలోచిస్తారా? ఎవరేం ఆలోచించరు, ఎవరేం పట్టించుకోరు. తిన్నామా, పడుకున్నామా, లేచినామా, సంపాదించామా. ఆకలి అయితే తింటాడు, కామం పుడితే తీర్చుకుంటాడు, డబ్బులు అవసరం ఉంటే సంపాదించుకుంటాడు, చనిపోతాడు. ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమేతత్ పశుభిర్న నారం అని చెప్పారు. ఆహారము, నిద్ర, భయము, మైథునం, సంతానం కనడం, ఇవన్నీ కూడా మనుషులలో జంతువులలో సమానము. కేవలము తిని తాగి చనిపోదాము అని అనుకుంటే మనిషికి గొడుగు తేడా ఏమీ లేదని చెప్తుంది. ఎప్పుడైతే మనిషి ధర్మాన్ని ఆచరిస్తాడో అప్పుడు మనిషి జంతువుల నుంచి వేరవుతాడంట. ఎప్పటి వరకైతే మనిషి ధర్మం గురించి ఆలోచించడో, ధర్మాచరణ చేయడో, అప్పుడు మనిషికి గొడ్డుకు తేడా ఏమీ ఉండదు. ఎద్దు ఏం చేస్తుంది? పొద్దంతా పోయి దున్నేసి వచ్చి మళ్ళీ గడ్డి మేస్తూ కూర్చుంటుంది. మరి మనిషి ఏం చేయాలి? మనిషి కూడా పొలంలోకి వెళ్ళి ఆ ఎద్దులు వేసుకొని దున్ని వచ్చి మళ్ళీ తిని పడుకోవాలి. మరి మనిషికి గొడ్డుకు ఏం తేడా అంటే ఏమీ లేదు. కాబట్టి మనిషికి పశువులకు ఒకే ఒక తేడా ధర్మము అని చెప్తున్నారు. కాబట్టి అల్పులు మూర్ఖులకు ఎప్పుడు కూడా తిండి ఆలోచనే ఉంటుందట. ఏం వండుకోవాలి, ఏం తినాలి, ఎప్పుడు పెడతారు, ఏం చేసుకుందాము, ఎప్పుడు ఇదే ఆలోచన. కానీ దేశం, ధర్మము, మనిషి జన్మ భగవంతుడు ఇచ్చాడు, ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదే శరీరం ద్వారా ఒకడు అణుబాంబు తయారు చేస్తున్నాడు. ప్రపంచంలో కూడా అణుబాంబు తయారు చేసింది ఇదే తలకాయ.
ఇదే తలకాయతోటి ఒక్కొక్కడు రకరకాలు కనిపిస్తున్నారు, ఒక్కొక్కడు రకరకాలు వస్తువులు కనిపెడుతున్నాడు. ఇదే తలకాయతోటి మోడీ భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఇదే తలకాయతోటి ఒకడు విమానం తయారు చేస్తున్నాడు. ఇదే తలకాయతోటి ఒకడు మిసైల్ తయారు చేస్తున్నాడు. పెద్ద పెద్ద ఇంజన్లు తయారు చేస్తున్నాడు. కాబట్టి ప్రపంచంలో ఈ యొక్క తలకాయకున్నంత విలువ దేనికి కూడా లేదు. కోట్లు లక్షలు పెట్టినా ఇలాంటి తలకాయ మనకి ఎక్కడ అంగట్లో దొరకదు. మరి అంతటి గొప్పది ఈ యొక్క తలకాయ. మరి ఆ తలకాయతో ఏం చేయాలి అంటే భగవంతుని సాక్షాత్కరించుకోండి. ఈ యొక్క తలకాయ యొక్క ఉద్దేశము, భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క తలకాయ యొక్క ప్రయోజనము, ఏం తిందాము, ఏం సంపాదిస్తున్నాము అనే ఆలోచనలతోటే ఆ యొక్క తలకాయ జీవితాంతం ఆలోచిస్తూ ఆలోచిస్తూ కాలిపోతుంది కట్టెల్లో. కానీ ఆ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప శిరస్సు, గొప్ప మేధస్సును మనం భగవంతుని సాక్షాత్కారానికి ఉపయోగిస్తూ సమాజ శ్రేయస్సుకు ఎప్పుడైతే వాడతామో, ఆత్మోన్నతి కోసం ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తామో, అప్పుడే ఈ యొక్క మనిషి యొక్క జీవితానికి ఒక సార్థకత అనేటువంటిది లభిస్తుంది. లేకపోతే అడవిలో వాళ్ళు ఉంటారట బోయవాళ్ళు, వానికి ఏది గంధపు చెక్క, ఏది టేకు చెక్క ఏం తెలియదంట. వాడు గంధపు చెక్కలు, టేకు చెక్కలు అన్నీ తెచ్చుకొచ్చుకొని పొయ్యిలో పెట్టుకొని వంట చేసుకుంటూనే ఉంటాడు. వంట చేసుకోవాలి అంతే, వంట చేసుకోవాలి, తినాలి. చందనపు చెక్క అయితే ఏంది, గంధపు చెక్క అయితే ఏంది, నాకు చెక్కలు కావాలి. నరుకొచ్చుకుంటాడంట, వంట చేసుకుంటాడంట, తింటాడు. చందపు కట్టెలైనా ఏ కట్టెలైనా. అలాంటి మూర్ఖత్వం మనిషిలో ఉండకూడదు. కాబట్టి మనకు ఏ జన్మ అయితే ఏంది అని అనుకుంటే అలాంటి పనులే చేయాలి. కాబట్టి మనకు మనిషి జన్మ ఉంది, ఏదో పశువు జన్మ రాలేదు కదా. ఆవు, కుక్క, పిల్లి, మేక ఇలాంటి జన్మ మనకు రాలేదు. ఎంతో కొంత మీరంతా పుణ్యం చేశారు కాబట్టే ఈరోజు మీరు మనుషులుగా పుట్టారు. కానీ మనమంతా దేవతలుగా మారాలి. ఎప్పటి వరకు అయితే మనిషి దేవత కాడో అప్పటి వరకు వాడిని ఎవడు పూజించడంట. తల్లి ఉంది, పెళ్లి చేసుకుంది, పిల్లల్ని కన్నది, సంతానం కని పెద్ద చేసింది. కాబట్టి కొడుకులు వచ్చి బిడ్డలు వచ్చి ఏం చేస్తారు? కాలు మొక్కుతారు. అప్పుడప్పుడన్నా మొక్కుతారు కదా, కనీసం రోజు మొక్కకున్నా. ఎందుకు మొక్కుతారు అంటే పెంచి పెద్ద చేసి వారి కోసం తపన పడింది, త్యాగం చేసింది. కాబట్టి వాళ్ళు పూజనీయులయ్యారు, దేవతలయ్యారు. అదేవిధంగా మనిషి ధర్మాన్ని తెలుసుకొని ధార్మికంగా నడిచినప్పుడు, తన ఆత్మోన్నతి చేసుకుంటూ సమాజం యొక్క ఉన్నతి కోసం పాటుపడినప్పుడు అతడు సమాజంలో పూజించబడతాడు. అలాంటి వ్యక్తే భగవంతుని యొక్క సాక్షాత్కారానికి యోగ్యుడు అవుతాడు. వానికే భగవంతుడు తన దర్శనం ఇస్తాడంట అంతరాత్మలో. అంతవరకు భగవంతుడు అతనికి సాక్షాత్కరించడు. కాబట్టి అగ్నిహోత్రము ద్వారా మనిషి ఈ యొక్క సామాజిక ఉన్నతిని చేసుకుంటూ తన ఆత్మోన్నతిని కూడా చేసుకొని ఇటు ఇహలోకంలో సుఖాన్ని అనుభవిస్తూ చనిపోయిన తర్వాత స్వర్గాన్ని, మోక్షాన్ని రెండింటిని అందించేటువంటి దివ్యమైనటువంటి గొప్ప కార్యము ఈ యొక్క అగ్నిహోత్రం. అందుకే ప్రతి వ్యక్తిని మేము అగ్నిహోత్రానికి తీసుకురండి అని చెబుతున్నాము. ప్రతి వ్యక్తిని కూడా అగ్నిహోత్రానికి దగ్గర తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాం. మాకేదో లాభం వస్తుందని, మాకేదో వ్యాపారం జరగాలని చెప్పి మేము ఇది ఆలోచించట్లేదు. ధార్మిక కార్యక్రమాలు మీరు అంటున్నారు, ఏం జరుగుతుంది? ఒక నిమిషం ఆలోచించండి. దేవుని గుడి అని చెప్తారు, పూజలు చేసుకుంటాడు, అందరూ భోజనాలు చేస్తున్నారు. 1000 మంది, 400 మంది, 1000 మంది వచ్చారండి, 10 క్వింటాలు ధాన్యం అయిపోయింది. 50,000 మంది వచ్చారు, 20 క్వింటాల ధాన్యం అయిపోయింది, అన్ని వండాము, అన్ని పెట్టాము, తిన్నారు, పోయినారు. అంటే ధర్మం అంటే ఇది కాదు కదా. మన ఊర్లో మొన్న పిడుగులు పడ్డాయి, వర్షం వచ్చి. మనమంతా ధార్మికులము, ధర్మాత్ములము అయితే ఊర్లో పిడుగులు ఎందుకు పడతాయి? ఏం అవసరం? కాబట్టి ఎక్కడైతే ధర్మం అనేటువంటిది ఉంటుందో అక్కడ ప్రకృతి విపత్తులు, ప్రాకృతికమైనటువంటి విపత్తులు ఏమి సంభవించవు. ప్రకృతి ధార్మికునికి అనుకూలంగా మారిపోతుంది. వీచేటువంటి గాలి, ప్రవహించేటువంటి నది, ఆ యొక్క సూర్యుని యొక్క తాపము, ఈ పంచభూతాలన్నీ కూడా పవిత్ర ఆత్మకు నిరంతరం సహకరిస్తూ ఉంటాయంట. ఎవడైతే పవిత్రుడో, ఎవరైతే ధార్మికుడో వానికి ప్రపంచమంతా కూడా అనుకూలంగా మారిపోతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి యజ్ఞం ద్వారా ఇటు భగవంతునితో, ఇటు ప్రకృతితో మీ యొక్క అనుబంధాన్ని పెంచడానికి మీ యొక్క యజ్ఞ కార్యాలు మేము నిరంతరం చేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా ఈ యొక్క ధర్మం యొక్క మర్మాన్ని, సూక్ష్మత్వాన్ని తెలుసుకొని మనసా వాచా కర్మణ దానికి కట్టుబడి దానిని మీరు నిరంతరం అనుసరించినప్పుడు మీ జీవితంలో ఇప్పటి వరకు జరగనటువంటి మార్పు అప్పుడు మీ జీవితంలో సంభవిస్తుంది. కాబట్టి వేదాన్ని అనుసరించినప్పుడు, ధర్మాన్ని అనుసరించినప్పుడే మనిషిలో మార్పు అనేటువంటిది సంభవము. అలా కాకుండా పురాణాలు, లొట్టకథలు, పిట్టకథలు, వాడేదో చెప్పాడు, వీడేదో చెప్పాడు, తంత్రగ్రంథాలు అవన్నీ పట్టుకొని రకరకాల తాయెత్తులని, ఈ పూజలని, ఆ పూజలని మీరు ఎన్ని రోజులు తిరిగినా, ఎంత చేసినా దానివల్ల వచ్చేటువంటి లాభం అనేటువంటిది శూన్యము. కాబట్టి వేదాన్ని అనుసరించండి, యజ్ఞకర్మలు చేయండి, ధార్మికులతో సాంగత్యాన్ని నిరంతరం ఏర్పరచుకోండి, సత్సంగంలో పాల్గొనండి, సన్మార్గ గాములు కావాలని ఆశిస్తూ ధన్యవాదాలు.